డిమాండ్లు అవి 40 లక్షల మంది కార్మికులు జీవించే హక్కుకు సంబంధించిన డిమాండ్లు అయినప్పుడు దాదాపు 1,60,00,000 మంది ప్రజల జీవనాధార సమస్య కూడా డిమాండ్లు. అంటే దాదాపు 40 లక్షల కుటుంబాలకు సంబంధించిన జీవించే హక్కు కోసం ఇవాళ నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాలు జీవన్మరణ పోరాటంలో ఇవాళ నిమగ్నమై ఉన్నారు. ఈ పోరాటాన్ని బలపరచాలి, ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలి, ఈ పోరాటం మరింత నిర్మాణయుతంగా బలోపేతంగా ముందుకు సాగడానికి అవసరమైన సహకారాన్ని అండదండల్ని అందించడానికి కార్మిక సంఘాలని ఆహ్వానించి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. భాస్కర్ గారు చెప్పారు, పోరాట రూపం అనేది మారాలి, పోరాట రూపమే కాదు సారాంశం కూడా మారాలి. డిమాండ్లు పెట్టే కాలం పోయింది, డిమాండ్ల మీద పాలకుల వైఖరిని ప్రకటించమని కోరే కాలం పోయింది. డిమాండ్లు సాధించుకునేటువంటి పోరాటానికి సంబంధించిన స్వభావం మారాలని చెప్పి ఇంత నాకంటే ముందు నాయకులు మాట్లాడారు. ఏమిటి ఆ స్వభావం మారడం అంటే గుణాత్మకంగా ప్రతిఘటించే వైపుగా సమస్యల పోరాటాల్ని ఉద్యమాల్ని నిర్మించడం ద్వారా మాత్రమే హక్కులు నిలబెట్టుకునేటువంటి సందర్భం ఉంటుంది, హక్కుల్ని రాబట్టుకునేటువంటి సందర్భం ఉంటుంది. అప్పుడు మాత్రమే కార్మికులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి ఇంతకుముందు వివిధ కార్మిక సంఘాల నాయకులు మన ముందు వ్యక్తం చేశారు. ఆ అభిప్రాయాన్ని IFTU బలం ఏకీభవిస్తుంది. ఇవాళ క్షేత్రస్థాయిలో ఎవరైతే కార్మికులు బాధితులుగా ఉన్నారో ఆ బాధిత సమూహాలు ఇవాళ కదలకుండా, ఉద్యమాల్లోకి రాకుండా, పోరాటాల్లోకి రాకుండా, సంఘటిత పడకుండా, ఐక్యంగా ఉద్యమించకుండా సమస్యలు పరిష్కారం కావు, హక్కుల్ని నిలబెట్టుకోలేము, హక్కుల్ని కాపాడుకోలేము, కొత్త హక్కుల్ని సాధించుకోలేము అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ వెల్ఫేర్ బోర్డుకు వస్తున్నటువంటి నిధులు కార్మికుల యొక్క శ్రమశక్తి నుంచి వస్తున్నటువంటి ఆ కార్మికుల శ్రమశక్తి నుంచి కూడా పెట్టినటువంటి ఈ నిధుల్ని ఇవాళ పాలకులు చాలా మంది అన్నారు, ఇవాళ లేబర్ బోర్డులు ఇవాళ బ్రోకరిజం అయిపోయినాయి. అసలు పాలక వర్గాలే బ్రోకర్లు, కార్పొరేట్ సంస్థలకి బ్రోకర్లు, విదేశీ బహుళజాతి కంపెనీలకు బ్రోకర్లు, ఈ దేశంలో ధనవంతులకి ధనికులకి బ్రోకర్లుగా దళారీలుగా పాలక వర్గాలు ఉన్నప్పుడు ఈ మన ఆ లేబర్ డిపార్ట్మెంట్లు ఏం చేస్తాయి లేదా సంబంధిత శాఖలు మాత్రం ఏం చేస్తాయో మీరు అర్థం చేసుకోండి. అవన్నీ నిమిత్త మాత్రమే అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ చాలా కుట్రపూరితంగా ఇవాళ పాలకులు చాలా ఆ ప్లాన్ ప్రకారం ముందుకు తీసుకొస్తున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే ఇవాళ వెల్ఫేర్ బోర్డుని నిర్వీర్యం చేయడానికి, దాన్ని అస్థిరపరచడానికి, దాన్ని నామినల్ చేయడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ఇవాళ కార్మిక నిధుల్ని మొత్తం కూడా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? ప్రభుత్వం తన బాధ్యత నుండి వైదొలగాలని చెప్పి ఆలోచన చేస్తుంది. రెండోది ఏంటంటే ఇవాళ కార్మికులకి మన కార్మిక సంఘాలకి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని దెబ్బతీయడానికి, కార్మికుల్ని కూడా క్రమంగా కార్మిక సంఘాలని కూడా క్రమంగా కార్మికుల నుంచి వేరు చేయడానికి చేసేటువంటి కుట్ర ఇక్కడ దాగి ఉంది. అంతిమంగా లేబర్ కోర్టులో, లేబర్ కోడ్స్ లో ఏవైతే నిర్దేశించబడ్డాయో, ఏవైతే వాళ్ళు రాయబడ్డాయో, ఏ ఉద్దేశంతో అయితే లేబర్ కోడ్స్ రూపొందించబడ్డాయో ఆ లేబర్ కోడ్స్ ఇవాళ ప్రత్యక్షంగా అమలు చేయడానికి ఉద్దేశించబడ్డదే ఇవాళ లేబరు డిపార్ట్మెంట్ లేదా ఇవాళ సంక్షేమ బోర్డుని ఇవాళ ప్రైవేట్ కంపెనీలకు అప్పగించేటువంటి ప్రక్రియ. అందుకనే ఈ ప్రమాదాన్ని మనం వ్యతిరేకించాలంటే, ఈ ప్రమాదాన్ని నివారించాలంటే, ఈ ప్రమాదం నుంచి ఈ రంగంలో, నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గాన్ని మనం కాపాడాలంటే తప్పనిసరిగా కార్మిక సంఘాల బాధ్యత. ఇంతకుముందు ఏఐటిసి, సిఐటియు, టియుసి నాయకులు ఎవరైతే ఏ విషయాలైతే చెప్పారో ఆ విషయాల మీద కార్మిక వర్గాన్ని సమీకరించాల్సిన బాధ్యత, ఆ కార్మిక వర్గాన్ని ఉద్యమాల్లో నిలబెట్టాల్సిన బాధ్యత, కార్మికుల్ని మరింత సంఘటితపరిచి నిర్మాణయుతంగా ఒక బలమైనటువంటి సమరశీల కార్మికోద్యమ నిర్మాణానికి పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి ఉద్యమాల్లో, పోరాటాల్లో తప్పనిసరిగా భారత కార్మిక సంఘాల సమైక్య IFTU తెలంగాణ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా భాగస్వామ్యం అవుతుంది, ఆ కార్మిక వర్గంతో మమేకం అవుతుంది. ఇవాళ మనకు సంబంధించినటువంటి ఈ మీ తదుపరి మీరు చేయబోయేటువంటి తీర్మానం ఏదైతుందో ఆ తీర్మానం వెలుగులో మీరు ప్రకటించేటువంటి కార్యాచరణలో IFTU భాగస్వామ్యం అవుతుందని, అదేవిధంగా IFTU పూర్తి సహకారాన్ని అందిస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఇవాళ మీరు కార్యాచరణకు సంబంధించిన మూడు ఆచరణాత్మకమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ప్రకటించారో ఆ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో మా శ్రేణులు పాల్గొనే విధంగా, భాగస్వామ్యం విధంగా మేము తెలియజేస్తామని, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మీరు చేపట్టేటువంటి కార్యక్రమాల్లో మా సంఘం కూడా పూర్తి స్థాయిలో మీకు అండగా ఉంటుందని, మీ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.